దేవి నారాయణే నమోస్తుతే. ఓం కుమేశ్వర దేవతాభ్య నమః. ఓం లక్ష్మీనారాయణ దేవతాభ్య నమః. ఓం వాణి హిరణ్యభ్యో నమః. కులదేవతాభ్య గ్రామదేవతాభ్య నమః. దేవతాభ్య నమః. పంచాచార దేవతాభ్య సర్వదే భూతే సకలక్షయ ఫలేన సమృద్ధ ఈశాన మహాదేవాయ ఓం భ ఓం భవ జ్యోతి రథం త బ్రహ్మ భవ స్వాహ శివ శివ శంభో కల్వే పద్మపాదే జంభ దేవ మేర
చావకు దారివ్వండి, చావకు దారివ్వండి, దయచేసి చావకు దారివ్వండి. భక్తులకు స్వామివారి చావకు దారివ్వండి దయచేసి.
ఓం
స్వామివారి చావకు దారివ్వండి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. దయచేసి రథాన్ని తాడు పట్టుకున్న భక్తులు రథాన్ని ఎవరు కూడా ముందుకు కదిలేదు. కొబ్బరికాయ కొట్టే భక్తులు బారికేడ్లు పక్కకు జరపండి. జగిత్యాల సైడ్ ఉన్న బారికేడ్లు పక్కకు జరపండి దయచేసి. పోలీస్ సిబ్బందికి విజ్ఞప్తి, కొంచెం ముందు జరపండి. పోలీస్ ఆపండి, ఆపండి, ఆపండి. రథోత్సవం నెమ్మదిగా, నెమ్మదిగా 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 రథాన్ని నెమ్మదిగా. కళాకారులు భక్తులందరూ ముందుకెళ్ళాలి. కళాకారులు నెమ్మదిగా మాత్రమే కొబ్బరికాయ కొట్టవలెను. మూడు రోడ్ల దగ్గర రథం ఆపుతాము, అప్పుడు మాత్రమే కొబ్బరికాయ కొట్టవలెను. నెమ్మదిగా, నెమ్మదిగా. హర హర మహా హర హర మహాదేవ. నెమ్మదిగా.
నెమ్మదిగా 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 రథాన్ని ముందుకు కదిలియండి. నెమ్మదిగా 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 ఆపండి, ఆపండి, ఆపండి. కొబ్బరికాయ కొట్టే భక్తులకు దారివ్వండి. కళాకారులు కొట్టే భక్తులకు దారివ్వండి. రథం ముందు కొబ్బరికాయ కొట్టే భక్తులకు దారివ్వండి. జాగ్రత్త.
ఆపండి, ఆపండి. అడిగినాడు నేను బైకులు ఏంటే మీకు అర్థమవుతుంది.
ఎక్కడ ఊడిపోతున్నాయి చూడండి. దయచేసి దిగండి, విజ్ఞప్తి చెప్తున్నా మేము. అమ్మ బండ్ల మీద ఉన్న వాళ్ళు కొంచెం లోపలికి వెళ్ళండి. లోపల ప్రదర్శనిస్తారు. పోతరాజు గారు కూడా ప్రదర్శన, ఒక్కొక్క కళాకారుల బృంద ప్రదర్శన, ఒకటి వాళ్ళ ప్రదర్శన. జాతరకు రథోత్సవాన్ని కుడివైపు మెల్లగా ముందుకు నెట్టండి. ఎడమ వైపు బాగా వచ్చింది, ఎడమ వైపు బాగా వచ్చింది, కుడివైపు మూవ్ అప్ చేయండి, కుడివైపు తిప్పుకోండి. రథోత్సవాన్ని ఇంకా కొంచెం ముందుకు కదిలించి, ఇంకా కొంచెం ముందుకు కదిలించి గేట్ దగ్గరనే ఆపండి రథాన్ని. నెమ్మదిగా నెమ్మదిగా ఇంకా కొంచెం ముందుకు ఆపండి, ఆపండి. ఆపండి, ఆపండి. పోలీస్ సిబ్బందికి విజ్ఞప్తి, కొబ్బరికాయ కొట్టే భక్తులకు దారి ఇవ్వండి. కొబ్బరికాయ కొట్టే భక్తులకు దారి ఇవ్వండి. దయచేసి భక్తులు ఎడమ వైపు కుడివైపు కొబ్బరికాయలు కొట్టకుండా జరగాలి. దయచేసి పోలీస్ సిబ్బందికి సహకరించాలి. రథాన్ని ఎవరు కూడా ముందుకు కదిలియద్దు. కాలు పట్టుకున్న భక్తులకు విజ్ఞప్తి, రథాన్ని ఎవరు కూడా ముందుకు కదిలియద్దు. దయచేసి భక్తులు ఎడమ వైపు ఉన్న భక్తులు ముందుకు పంపించండి. రథాన్ని కుడి వైపునకు తిప్పుతూ తాడుని పట్టి ముందుకు కదిలియండి నెమ్మదిగా. కుడి వైపునకు
ఆపండి, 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 నెమ్మదిగా.
జగిత్యాల సైడ్ నెమ్మదిగా, నెమ్మదిగా.
ఆపండి,
స్టేట్ స్టేట్ నెమ్మదిగా, నెమ్మదిగా.
ఆపండి, ఆపండి, నెమ్మదిగా
ఆపండి. కుడి వైపునకు తిప్పుతూ నెమ్మదిగా ముందుకు కదిలియండి. కొంచెం కుడి వైపునకు తిప్పుతూ
ఆపండి, ఆపండి, రథం ఆగండి. ముంగట భక్తులు ముందుకు తీసుకోండి. ఎడమ వైపు, ఎడమ వైపు చోటికు మరియు కుడి వైపు కూడా
నెమ్మదిగా, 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 నెమ్మదిగా అడుగులో అడిగేస్తూ ఆపండి, రోడ్డు దిగుతుంది.
ఆపండి, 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 ఆపండి.
ఆపండి, ఆపండి. కుడి వైపునకు తిప్పుతూ రథాన్ని ముందుకు కదిలియండి. మన గుడి సైడు నాకు తిప్పుతూ రథాన్ని కొంచెం ముందుకు. దయచేసి పోలీస్ సిబ్బంది విజ్ఞప్తి, కళకున్న వారు ముందు వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. గుడి సంఘులు
స్వామి దయచేసి భక్తులు ముంగటున్న వారు ముందు వెళ్ళాలి.
రథాన్ని ఎవరు కూడా ముందుకు లాగద్దు. రథోత్సవాన్ని ఎవరు కూడా ముందుకు లాగద్దు,
దయచేసి కూడా ముందుకెళ్ళాలి స్వామి. ఆ భక్తులు కుడివైపు ఎడమ వైపు స్వామి బిల్డింగ్ మీద ఉన్న భక్తులు దిగాలి, అటు ఇటు ఉన్న భక్తులు కూడా
ముందుకు లాగండి.
కొంచెం ముందుకు, కొంచెం నెమ్మదిగా, నెమ్మదిగా.
నెమ్మదిగా, నెమ్మదిగా.
టైట్ అవుతుంది వెనక కుడివైపు, కుడివైపు ఎడమ వైపు టైట్ అవుతుంది.
హరహర మహాదేవ, హరహర మహాదేవ.
నెమ్మదిగా, నెమ్మదిగా.
నెమ్మదిగా.
కళాకారులు మరి ముందుకెళ్ళాలి, ఉత్తరి వాళ్ళు కూడా కొంచెం ముందుకెళ్ళాలి, కొంచెం ముందుకెళ్ళండి.
హరహర మహాదేవ.
కుడివైపు ఎడమ వైపు ఉన్న భక్తులు జరగాలి.
ముందుకు కదిలియండి. నెమ్మదిగా, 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 నెమ్మదిగా ముందుకు కదిలియండి రథాన్ని. నెమ్మదిగా, నెమ్మదిగా.
బారికేడ్ కొంచెం పక్కకు జరపండి దయచేసి.
ఆపండి, ఆపండి, ఆపండి. కుడి సైడ్ భక్తులు బాగున్నారు, కుడి సైడ్ బాగా భక్తులు ఉన్నారు.
బారికేడ్లు కొంచెం జరపండి.
వెనక జరగండి, మీరు వెనక జరగండి, అటన ఇటన జరగండి అమ్మ భక్తులు. అది వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి.
ముంగట ముఖ్య నెమ్మదిగా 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 బారికేడ్లు ఉన్నాయి.
జరగాలి, బారిగేట్లు జరగాలమ్మా.
నెమ్మది నెమ్మదిగా సీద లాగండి, రథాన్ని ముందుకు లాగండి.
ఆపండి, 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 ఆపండి.
ముందు కొంచెం ముందు కదిలించి ఆపండి, ముందు కదిలించి ఆపండి. లాగ
కొబ్బరికాయలు కొట్టుకుండా జరగాలి, కొబ్బరికాయలు కొట్టుకుండా జరగాలి, కొబ్బరికాయలు కొట్టుకుండా జరగాలి, కొబ్బరికాయలు కొట్టుకుండా జరగాలి.
ఆపండి,
కుడివైపు కుడివైపు ఒత్తి పట్టండి, కుడివైపు ఒత్తి పట్టండి,
తిప్పుతూ కుడివైపునకు తిప్పుతూ కుడివైపునకు తిప్పుతూ నెమ్మదిగా నెమ్మది కుడి వైపునకు తిప్పండి, కుడి వైపునకు తిప్పుతూ ముందుకు కదిలియండి రథోత్సవాన్ని నెమ్మదిగా.
నెమ్మదిగా ఆపండి, నెమ్మదిగా.
హర హర మహాదేవ. చప్పుడు చప్పట్లు చప్పట్లు. హర హర మహాదేవ.
చప్పట్లు,
హర హర మహాదేవ. హర హర మహాదేవ.
చప్పట్లు, చప్పట్లు.
బోలో శంకర్ భగవాన్ కి, బోలో శంకర భగవాన్ కి. హర హర మహాదేవ, హర మహాదేవ.
ఆపండి.
నెమ్మదిగా ముందుకు కదిలియండి రథాన్ని.
చప్పట్లు, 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 చప్పట్లు,
చప్పట్లు చప్పట్లు చప్పట్లు. రోడ్ దాటేయవలసిందిగా కోరుతున్నాము. చప్పట్లు.
స్వామి స్వామివారి రథోత్సవం వచ్చిన భక్తులందరికీ స్వాగతం, స్వాగతం.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. జై బోలో శివశంకర మహారాజ్ కి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర దేవ, హర హర మహాదేవ.
స్వామి భక్తులందరూ చెప్పండి, లోపల లోపల అందరు జరగాలి. రాజగోపురంలో ఎవరున్నట్టు జరగాలి. హర హర మహాదేవ జరగాలమ్మా, జరగాలి. ఏం ముట్టద్దు రథం దగ్గర.
హర మహాదేవ, హర హర మహాదేవ, బోలో శంకర మహారాజ్.
హర హర మహాదేవ.